ఎందరో మహనీయుల పోరాటాలు, మరెందరో బలిదానాల ఫలితమే దేశానికి స్వాతంత్రమని రామగుండం మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కోరుకంటి చందర్ అన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ జాతీయ జెండాలను ఎగరవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ నడిపించిన భారత స్వాతంత్ర పోరాట స్ఫూర్తితో శాంతియుత మార్గంలో సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం తొలి సీఎం కేసీఆర్ పాలనలో దేశానికి ఆదర్శంగా నిలిచిందని అన్నారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్లైనా ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉందన్నారు. దేశంలో నిరుద్యోగం పెరిగి యువత ఉద్యోగ ఉపాధి లేక నానా గోస పడుతున్నారని అన్నారు. కేసీఆర్ పదేళ్ల పాలనలో తెలంగాణ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో ముందుకు సాగిందన్నారు. ప్రతి ఇంటికి సంక్షేమ పథకం అందించి ప్రతి మొహంలో ఆనందం నింపారన్నారు. దేశానికి ఆదర్శవంత పాలనను కేసీఆర్ అందించారన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపింది తొలి సీఎం కేసీఆర్ అన్నారు. ప్రజలను మభ్యపెట్టి హామీలిచ్చి గద్దెనెక్కిన పాలకులు ప్రజలందరికీ ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నామన్నారు. పోరాటం ద్వారానే దేశాన్ని స్వాతంత్రం సాధించామని, పోరాటం ద్వారానే స్వరాష్ట్రాన్ని సాధించాలని, పోరాటం ద్వారానే మన హక్కులను మనం సాధించుకోవాలని పిలుపునిచ్చారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు.
రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ, రామగుండం నియోజకవర్గ సకల జనులందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క స్వాతంత్ర పోరాటంలో అమరులైనటువంటి స్వాతంత్ర సమరయోధులకు ఘనంగా నివాళులర్పిస్తూ, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళైనా ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉన్నది. ఈ యొక్క దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి పాలకులు పేదలు పేదవాళ్ళుగానే ఉన్నారు. యువకులు ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. రైతులకు నీళ్లు రాక పొలాలు ఎండుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇటువంటి పరిస్థితిని అధిగమించాలంటే మంచి నాయకులను ఎన్నుకోవాలి, మంచి పాలకులను ఎన్నుకోవాలి. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ల కాలంలో జరిగినటువంటి నష్టాన్ని పూడ్చేటువంటి దిశగా గొప్పగా పరిపాలన అందించినారు. ప్రతి ఇంటికి సంక్షేమ పథకాన్ని అందించినారు.
ప్రతి ఎకరానికి నీళ్ళు అందించేటువంటి విధంగా కృషి చేసినారు. భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దే విధంగా కృషి చేసినారు. ఎన్నికలలో హామీలనిచ్చి ప్రజలను తప్పుదోవ బట్టి గెలిచినటువంటి యొక్క అధికార పార్టీ సంబంధించినటువంటి నాయకులు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటువంటి విధంగా నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఇలా ప్రజలందరూ కూడా ఇలా ప్రశ్నించాల్సినటువంటి సమయం వచ్చింది. పరిపాలన మంచిగా లేని రోజు, ప్రజలకు న్యాయం జరగని రోజు, ప్రజలు ఎప్పుడైతే తిరుగుబాటు చేస్తారో అప్పుడే ప్రజలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పోరాటం ద్వారానే స్వాతంత్రాన్ని సాధించుకున్నాం.
ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ అమల నారాయణ, కార్పొరేటర్లు పెంట రాజేష్, కల్వచర్ల కృష్ణవేణి, బాది అంజలి, గాదం విజయ, టీబీజీకేఎస్ మిరియాల రాజిరెడ్డి, వడ్డేపల్లి శంకర్, జాహిద్ పాషా, బీఆర్ఎస్ నాయకులు నడిపెల్లి మురళీధర్రావు, గోపు ఐలయ్య యాదవ్, చిలకలపల్లి శ్రీనివాస్, మెతుకు దేవరాజు, పిల్లి రమేష్, అచ్చ వేణు, నూతి తిరుపతి, ఆడప శ్రీనివాస్, నూనె శరత్ కుమార్, చల్ల రవీందర్ రెడ్డి, తోకల రమేష్, చల్లగురుగుల మొగిలి రాజేష్, జిటిమిన ప్రశాంత్ కుమార్, ఇరుగురాల శ్రావణ్, కోడి రామకృష్ణ, సట్టు శ్రీనివాస్, పాలడుగుల కనకరాజు, రామరాజు, గఫర్ తదితరులు పాల్గొన్నారు.